Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్న కాటన్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. కలెక్షన్ చాలా అంటే చాలా చాలా బాగుంది. వీడియోలో షేర్ చేసే ఎనీ 3 శారీస్ 1100 రూపీస్ అండి. సింగిల్ శారీ అయితే ఈ వీడియోలో కలెక్షన్ కొరియర్ ఆప్షన్ ఉండదు. మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ లైవ్లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. శారీస్ చూద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. మనం ఒక 1 వీక్ బ్యాక్ మనం factory outlet saris అని ఇచ్చాము వీడియో.
ఓకే.
అప్పుడు నిజంగా చెప్పండి, ఆన్లైన్లో కస్టమర్స్కి మాత్రం చాలామందికి ఇవ్వలేదు, చాలా తక్కువ మందికి ఇచ్చాను ఆన్లైన్ కస్టమర్స్కి అయితే. చాలామంది షాప్ విజిట్ చేశారు. మామూలుగా 3 తీసుకుందాం అనుకున్న వాళ్ళు 10 10 తీసుకున్నారు అన్నమాట.
<laughs>
అందుకని మనం ఆన్లైన్ కస్టమర్స్కి మనం సపోర్ట్ చేయలేకపోయాం. ఈసారి మళ్ళీ స్టాక్ తెప్పించాము. వీడియో అవ్వగానే ఫస్ట్ ముందు ఆన్లైన్ కస్టమర్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను.
ఓకే.
మీకు స్టాక్ అయితే ఫుల్గా ఉంది మేడం. మీకు వీడియోలోకి వెళ్ళిపోదాము. మేడం, షాప్ నేమ్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur అండి. మన దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. సండే ఓపెన్ ఉండదు, సండే మాత్రం హాలిడే ఉంటుంది. వర్కింగ్ డేస్ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. కొరియర్ అనేది 3 to 4 days courier పడుతుంది.
ఓకే.
మీకు ఇవన్నీ factory outlet sarees madam. Only sari వరకు వస్తుంది, Blouse రాదు, Without blouse మాట.
Okay. Without blouse.
1100కి 3 శారీస్ మేడం.
Any 3?
Any 3 తీసుకోవచ్చు.
Okay. Wow, చాలా బాగుంది.
fabric వచ్చేప్పటికి చాలా నైస్గా ఉంటుంది మేడం. ఇవన్నీ కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ మాట. మీకు ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్స్ వచ్చేప్పటికి దగ్గర దగ్గర ఒక్క శారీ 700 రూపీస్ దాకా ఉంటుంది.
ఓకే.
మీకు మనకి factory outlet saris వచ్చేప్పటికి ఏంటంటే సింగిల్స్ వస్తాయి, సెట్ వైజ్ వస్తుంది, అన్ని రకాలు మిక్స్ అయ్యి వస్తాయి అన్నమాట. చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ కూడా ఉంటాయి, అవి కూడా చెప్తున్నాం వీడియోలో.
ఓకే.
100% ఉండదు, కానీ ఏదైనా ఒకటి అర వస్తే మాత్రం కస్టమర్ బేస్ చేసుకోవాలి.
ఓకే.
ఫస్ట్ డిజైన్ మేడం ఇది.
ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ రాదు.
ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ రాదు.
ఓకే.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా మేడం ఇది.
ఓకే. 3 తీసుకోవాలా sir minimum?
Minimum 3 sarees madam.
3 saris.
ఇప్పుడు యాక్చువల్గా మనకి ఇందులో వచ్చేప్పటికి 4 కలర్స్ ఇచ్చాడు మేడం.
ఓకే. కలర్ మ్యాచింగ్స్ కూడా ఉంటాయండి మీకు.
మేడం ఇదిగోండి పొల్లపాటు, ఇది శారీ డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ రాదు, బాగా నోటీస్ చేయండి. ఓన్లీ శారీ వరకు. సెకండ్ కలర్.
కలెక్షన్ మొత్తం ఇదేనా సార్?
ఇవాళ కలెక్షన్ మొత్తం ఇదే మేడం, వితౌట్ బ్లౌజ్ మాట.
కలెక్షన్ మొత్తం వితౌట్ బ్లౌజ్ అన్నట్లే. ఓకే.
శారీ వెయిట్ కూడా ఉండదు మేడం. ఇదిగోండి,
ఓ ఓకే.
చాలా ప్యూర్ క్వాలిటీస్ మాట. లాస్ట్ టైం కొన్న వాళ్ళందరూ మీ కామెంట్స్ చక్కగా పెట్టండి.
<laughs>
కొత్తగా పర్చేస్ చేసుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అది
కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుందండి, వాళ్ళు కూడా ధైర్యంగా తీసుకోగలుగుతారు, క్వాలిటీ బాగుంది అని.
మేడం. ఇందులో ఈ 4 కలర్స్
4 కూడా మంచి కలర్స్ అండి, మీరు చూడొచ్చు, దేనికి అదే అన్నట్లు ఉన్నాయి. మీరు చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ పేర్ చేసుకుంటే అద్దరిపోతుంది.
మనం వీడియోలో చెప్తాము. షాప్ విజిట్ చేసి కంటితో చూసుకొని కొనుక్కోండి, మేము చెప్పింది నమ్మద్దని. అలానే షాప్ విజిట్ చేస్తున్నారు చాలామంది కూడా.
ఒకటి కొందాం అనుకున్న వాళ్ళు కూడా 4 కొనుక్కుంటున్నారు మేడం.
ఓకే.
మేము చెప్పడం కాదు, కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా మంచిగా కామెంట్స్ మీరు మీకు నచ్చితే కనుక కామెంట్స్ పెట్టండి. నెక్స్ట్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి సెకండ్ డిజైన్. ఇందులో ఏంటంటే same అంటే రకరకాల ఫ్యాబ్రిక్స్ వస్తాయి మేడం, కొంచెం కొంచెం డిఫరెన్స్తో.
సేమ్ క్వాలిటీ కదా సార్ ఇవన్నీ? Same quality. Okay. Okay.
Second colour madam, 4 colours madam.
Third colour. ఇది మొత్తం డార్క్ చార్ట్ వచ్చిందండి.
ఇవి డార్క్ చార్టు.
ఓకే.
ఇందులో ఏంటంటే పెద్దవాళ్ళకి పనికొచ్చేట్టుగా సన్న డిజైన్లు వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. కొంచెం ఎక్స్ట్రాస్కు యూజ్ అయ్యే వాళ్ళకి వాళ్ళకి వస్తుంది. ప్లస్ ఆఫీస్ వేరుగా వాడే వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి వస్తాయి.
ఓకే. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకండి.
మీకు ఎందులో కావాలో అందులో ఒకటి అందులో ఒకటి అన్నీ తీసుకోవచ్చు.
ఇది కూడా చూడండి డిజైన్ ఎంత బాగుంది, చాలా బాగుంది డిజైన్.
చూడండి ఎంత బాగుంటుందో. మీకు ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అయితేనే మీకు వీడియోలో ఇంత లుక్ ఉంటుంది మేడం. మీడియం రేట్ ఇవి ఇంత లుక్ రావు వీడియో అది.
అవును, ఆ ప్రింటే వేరియేషన్ అర్థమైపోతుందండి మీకు.
ఇదిగోండి పొల్ల పాటు, పొల్ల అనేది ఇంకా ఉంటుంది, మనం మొత్తం ఫోల్డ్ చేయట్లేదు.
ఓకే. వావ్.
అది చూడండి ఎంత బాగుందో అసలు కలర్.
ఫ్లోరల్ అండి, నీట్గా ఉందండి డిజైన్ కూడా, మీరు చూడొచ్చు. ఇందులో 4 కలర్స్ sir.
ఇందులో కూడా 4 కలర్స్ వచ్చినాయి Madam.
Okay. Base colour చీకు ఇచ్చారండి, మీకు బోర్డర్ కలర్ అనేది మారింది.
కావాల్సిన దాని మీద కంపల్సరీగా టిక్ మార్క్ చేయండి. ఇదిగోండి 4 కలర్స్.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దామండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ మేడం, పొల్ల పాటు,
పోచంపల్లి టైప్ బోర్డర్ ఇచ్చారండి. ఇది factory outlet collection అండి. సో బెస్ట్ ప్రైస్లో వస్తాయి. బయట 700 ఆ రేంజ్లో ఉండే శారీస్ 1100కి 3 శారీస్, ఎనీ 3 శారీస్ అండి. మీకు నచ్చిన డిజైన్లో నచ్చిన కలర్స్ పిక్ చేసుకోవచ్చు.
Second colour. బరువు ఉండదండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బరువు ఉండదు, గంజి పెట్టుకోవాలని అవసరం లేదు, స్టార్చ్ అనేది అవసరం ఉండదు.
బరువు లేదు. అవును,
మీకు స్టిఫ్గా ఉండాలి అనుకుంటే స్టార్చ్ అండి,
మీ రిక్వైర్మెంట్ అండి ఇంకా అది.
అంతే. ఇదిగోండి ఈ 4 కలర్స్ ఇందులో కూడా.
ఓకే. నెక్స్ట్ కలర్ అండి.
సేల్స్ చేసుకునే వాళ్ళు కానీ బొటిక్స్ వాళ్ళు కానీ షాప్కి విజిట్ చేయండి. నా దగ్గర కాటన్లో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. ఓన్లీ కాటన్ శారీస్ స్టోర్ అండి ఇది. ఓన్లీ కాటన్ శారీస్ స్టోర్ అనేది మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు రంజాన్కి పెట్టుబడికి కూడా మన దగ్గర శారీస్ ఉంటాయండి.
ఓకే. ఇందులో కలర్స్.
ఓకే.
ఇందులో 4 కలర్స్ వస్తాయి మేడం.
ఎనీ 3 శారీస్ అండి, 1100.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
ఓకే, లైట్ కలర్ చార్ట్ అండి ఇది.
చూడండి ఎంత బాగుందో చూడండి కలర్ అసలు. మేడం ఇది పొల్ల పాటు ఇది.
ఓకే, చాలా క్లాసీ ఉందండి ఇదైతే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది నీట్గా.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఇందులో కూడా మనకి లిటిల్ బిట్ కలర్స్ చేంజ్ వేరే ఉంది,
ఓకే, శారీ కలర్ కూడా కొంచెం చేంజ్ లైట్గా.
కొంచెం డిఫరెన్స్ మాట
ఓకే, ఈరోజు అయితే మీకు బోల్డ్ అన్ని కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి డిజైన్స్. ఇప్పుడు చూపించేది కూడా చాలా బాగుందండి డిజైన్, మీరు అబ్జర్వ్ చేయొచ్చు డిజైన్ ఎంత బాగుంది అని. కలర్ కూడా చాలా బాగుంది కదా.
మేడం. ఇదిగోండి మెహందీ గ్రీను శారీ మొత్తం ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది.
కలర్ బాగుంది, అసలు డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇంకా వీడియోలో కొంచెం థిక్గా అనిపించవచ్చండి, కలర్ మాత్రం చాలా క్లాసీగా ఉంది.
పొల్ల పాటు. ఇందులో మాత్రం 3 కలర్స్ వచ్చినాయి madam.
Okay, and next design అండి.
మీకు ఇది 3 శారీస్ కూడా మీకు చాలా లైట్ వెయిట్ వస్తాయండి. మీరు ఏ శారీ తీసుకున్నా లైట్ వెయిటే మేడం.
ఓకే,
పొల్లపాటు ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఈ సారీ ఇంకా సాఫ్ట్ ఉన్నట్లుంది కదా సార్?
ఇది వచ్చేటికి మలై ఫినిషింగ్ మేడం. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే, చాలా సాఫ్ట్ ఉందండి ఇది. కలంకారీ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు.
ఇదిగోండి ఏ కాటన్ చీర ఇట్లా మడతేసి ఇంత చిన్న మడత ఫోల్డింగ్ చూపించలేరు. అది
అవును,
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్.
మీకు నార్మల్గా 400 500 ఆ రేంజ్లో వచ్చే కలెక్షన్ కాదండి ఇవి.
మీకు ఇవన్నీ 7-8 ప్లస్లో ఉంటాయి మేడం ఫ్రెష్ ఐటమ్స్ వచ్చేప్పటికి. ఇది కూడా లిటిల్ బిట్ కలర్ అయితే చేంజ్ ఉంది మేడం శారీ శారీకి.
వేరియేషన్ ఉంది. అవునవును, మీరు క్లియర్గా చూడండి, వీడియోలో కూడా అర్థమవుతుంది మీకు. కలర్ వేరియేషన్స్ ఉన్నాయి శారీస్. మీకు ఏది నచ్చింది అనేది కొంచెం క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
మేడం కొంతమంది మనకి టీవీలో పెట్టుకుని చూస్తున్నారండి, కొంచెం కలర్ డిఫరెన్స్ కనబడుతుందండి టీవీలో అనేది. అది మీరు మళ్ళీ మేము పంపించినాక ఏమంటే ఇది వేరే కలర్గా ఉంది అనుకో మాకండి, కలర్ అనేది టీవీలో కొంచెం డిఫరెన్స్ వస్తుంది.
నెక్స్ట్ డిజైన్ అండి.
పొల్లపాటు మేడం.
ఓకే.
శారీ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ అనేది. ఇందులో వచ్చేటికి 4 కలర్స్ మేడం,
ఓకే, కొంచెం థిక్ కలర్సే వచ్చాయండి ఈచ్ సెట్లో.
డార్క్ షేడ్స్ అన్నీ కూడా.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక సింపుల్ డిజైన్ అండి. మెహందీ కలర్ వస్తుందండి ఇది, కొంచెం thick colour.
Mehndi colour, thick colour madam. పొల్లపాటు శారీ డిజైన్, మలై ఫినిషింగ్ ఇది కూడా.
okay, ఇది కూడా మలై ఫినిష్ ఉన్నట్టుంది.
ఇందులో వచ్చేటికి 2 కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే, దీనికి నార్మల్ ఫ్రెష్లో అయితే మేబీ బ్లౌజ్ వస్తుందేమో కదా, బోర్డర్ కలర్.
మేబీ బ్లౌజ్ వస్తుంది అంతే అండి.
ఓకే,
బ్లౌజ్ వస్తుంది, ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది, అన్నీ వస్తాయి.
కవర్ వస్తుంది.
ఇట్లా మనకి ఏమైందంటే లూజ్ ప్యాకింగ్ వస్తుంది అన్నమాట. ఇది వచ్చేప్పటికి
అండ్ మీకు price half of the price less అయిపోతుందండి.
వాళ్ళు విడిగా బయట 2 చీరలు కంటే తక్కువ రేటే మనకి.
అవును, మీరు ఒకసారి తీసుకునే దగ్గర ఇవి రెండు వచ్చేస్తాయండి.
పొల్లపాటు
ఓకే,
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇందులో వచ్చేప్పుడు కూడా మనకి ఈ 4 కలర్స్ వస్తాయి మేడం ఇవి కూడా.
బోర్డర్ కలరే పళ్ళులో ఉంటుందండి.
అవునండి,
డిజైన్స్ కూడా మారినాయి చూడండి, మీకు బోర్డర్లో వచ్చే డిజైన్స్ కొంచెం చేంజ్ అయినాయి. నెక్స్ట్ ఇంకొక సెట్ చూద్దామండి. Mango design, all over design అండి ఇది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఇవన్నీ కూడా థిక్ కలర్స్ వస్తాయి మేడం.
కాంట్రాస్ట్ పళ్ళు, చిన్న బోర్డర్ వచ్చింది.
చాలామంది బ్లాక్ బ్లాక్ అడుగుతూ ఉంటారు. బ్లాక్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది,
బ్లాక్లో కూడా డార్క్ కలర్ అండి, జెడ్ బ్లాక్ వచ్చింది. ఎల్లో అండ్ పెసర్ గ్రీన్ అండి, 4 కలర్స్. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ డిజైన్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం ప్రీమియం ఉన్నాయండి. ఓకే, వావ్.
చాలా బాగుంటుంది మేడం అసలు. ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ మాట. కాటన్ చీరలో ఇట్లాగా ఈ టైప్ ప్యాటర్న్స్ చాలా రేరు.
ఆ యానిమల్ ప్రింట్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, ఆడ్గా లేదు, చాలా బాగుంది శారీ అయితే. ఎల్లో కూడా బాగుంది, అన్ని కలర్స్ బాగున్నాయి ఇందులో.
4 కలర్స్ మేడం ఇవి కూడా. రీసేలర్స్ అయితే చక్కగా మొత్తం మొత్తం తీసేసుకోండి, మీకు రూపాయికి రూపాయి లాభం అనేది 100% వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్, ఇంకో design madam, leafy design style, పొల్ల part.
Okay, floral and leaf pattern అండి, lotus design. Okay, green.
ఇది
బ్రిక్ కలర్ అండి. ఇందులో కూడా 4 కలర్స్ వచ్చాయి.
బ్రిక్ కలర్ కూడా చూడండి ఎంత థిక్గా ఉందో కలర్.
థిక్గా ఉంది. అవును,
ఇదిగోండి మహారాణి కలర్ కూడా చూడండి. కలర్ కూడా మీకు డీప్నెస్ అండి. మీకు ఎందుకంటే కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి మీకు అట్లా డీప్నెస్ ఉంటుంది కలర్ అనేది.
డీప్నెస్ వస్తుంది. ప్రింట్ కూడా మీకు వేరియేషన్ ఉంటుందండి.
ఇదిగోండి
బేసిక్గా మనకి 350 ఆ రేంజ్లో ఉండే కలెక్షన్కి కొంచెం ప్రీమియం కాటన్కి ప్రింట్ కూడా వేరియేషన్ ఉంటుంది. డిజైన్స్ వేరియేషన్ ఉంటాయి.
మేడం, ఈ డిజైన్ ఇందాక చూపించాము, అయితే కలర్స్ మార్పు అండి.
ఓకే
కలర్స్ ఆ కలర్స్ వేరు, ఈ కలర్స్ వేరు.
ఓకే, ఇంకొన్ని కలర్స్ ఉన్నాయండి.
టోటల్గా 8 కలర్స్ వచ్చినాయి ఇందులో.
ఓకే ఓకే, ఈ ఒక్క డిజైనే 8 కలర్స్ వచ్చినట్లున్నాయండి.
కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి
Okay, pink shade.
4 colours.
Okay,
మీరు ఏ కలర్ కూడా వంక పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి, చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ కలర్ అండి. డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. సీ గ్రీన్, ఆరెంజ్ అండి, yellowish orange, grey and blue, sky blue colour. మీకు చూసినట్లయితే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్ని మ్యాచింగ్స్ ఉన్నాయి. దట్టు కొంచెం పెద్దవాళ్ళకి కానీ లేదా కొంచెం యంగ్స్టర్స్ కట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటాయి.
మరి ఇప్పుడు ఇన్ని తీస్తే ఇది ఒకటే మిస్ప్రింట్ అనేది వచ్చింది.
జస్ట్ కొంచెం వచ్చింది అంతే అండి.
అది కూడా చాలా లైట్గా ఉంది. మనకు వీడియో ఓపెన్ చేసినప్పుడు కనబడితే మాత్రం చెప్తున్నాము. అది కూడా
All over sari. And ఇందులో కలర్స్ వైట్ బేస్ తోటే వస్తాయండి. గ్రే. ఓకే,
ఈ మూడు వచ్చేప్పటికి వైట్ బేస్ మేడం, ఇది కలర్ బేస్ వచ్చింది.
కలర్ బేస్ వచ్చింది. 1100కి 3 శారీస్ అండి.
3 శారీస్ అండి.
సింగిల్ మాత్రం ఈ కలెక్షన్ కొరియర్ ఆప్షన్ లేదు. మినిమం 3 శారీస్ తీసుకోవాలి. ఇప్పుడు 4, 5 అలా అయినా ఇస్తారా సార్?
ఇస్తాం మేడం, ఎన్నైనా 3 అబోవ్ ఎన్నైనా సరే ఇస్తాం.
ఎన్నైనా ఇస్తారు. ఓకే, వావ్, చాలా బాగుంది.
ఇది మలై ఫినిషింగ్ వచ్చింది మేడం.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇవి ఏంటంటే మనకి రెగ్యులర్గా దొరికే కలర్స్ కాదు, కొంచెం బ్రైట్ లుకింగ్ ఉంటుంది, ట్రెండీగా ఉంటుందండి. ఓకే
ఇది పొల్లో పార్ట్. ఇందులో కూడా 4 కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే, 4 కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు కలర్స్ కూడా.
4 colours Madam.
okay.
ఇప్పుడు వరకు ఇవన్నీ చూపించాం మేడం. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే సింగిల్ పీసెస్ వచ్చినాయి మేడం.
ఓకే.
ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వచ్చింది, అది కూడా చూపిస్తాను. సింగిల్ పీసెస్ మేడం ఇవన్నీ కూడా కంప్లీట్గా.
ఓకే. కలర్స్ లేవండి, సింగిల్ సింగిల్ డిజైన్స్.
ఇది వచ్చేటికి మలై ఫినిషింగ్ వచ్చింది మేడం. ఇది శారీ
ఓకే. పళ్ళు ఇంకా ఫోల్డింగ్లో ఉంటుందండి, మీకు ఫుల్ ఓపెన్ చేయలేదు.
ఇట్లా ఉంటుంది మేడం. ఇది
ఓకే.
అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి,
Black with maroon combination, ikat design అండి ఇది.
చాలా డిఫరెంట్ లుక్. ఇది పళ్ళ పాటు మేడం. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది
ఓకే. ఆల్ ఓవర్
ఇది ఒక చోట డార్క్, ఒక చోట లైట్ అవుట్ ఉంటుంది. ప్రింటింగ్ అదే అండి, మళ్ళీ అది మిస్ప్రింట్ కూడా అనుకోమాకండి. ప్రింటింగ్ అట్లా డిజైన్ ప్రింటింగ్ అట్లా వస్తుంది అన్నమాట.
డిజైన్ మొత్తం అలానే ఉంది.
అది
ఇది మలై ఫినిష్ ఉందండి.
శారీ డిజైన్ ఇది మేడం. ఇది పొల్ల పార్ట్. ఇది
ఓకే.
ఇందాక ఫస్ట్లో ఈ డిజైన్ చూసాం మేడం, అయితే కలర్ మ్యాచింగ్ అనేది వేరు.
ఓకే.
అది
పింక్ విత్ గ్రే కాంబినేషన్ అండి.
ఇది పొల్ల పార్ట్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. పళ్ళు కూడా కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు డిజైన్లో. 1100కి 3 శారీస్ అండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. డిజైన్ కూడా యూనిక్గా ఉంది. ఇది కొంచెం బెంగాలీ కాటన్ టైప్ డిజైన్ వచ్చింది.
అవును మేడం,
ప్రింటే మీకు ప్రింట్ క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుంది. సాఫ్ట్ కాటన్ వస్తుంది, కాటన్ కూడా.
శారీ మొత్తం ఇది మేడం. ఇది పొల్ల పార్ట్. ఇది
అండ్ నెక్స్ట్ కలర్ అండి. ఇది కూడా చాలా క్లాసీగా ఉంటుంది కడితే. మీరు ఆ గ్రే కలర్ బ్లౌజ్ బ్లాక్ వేసుకుంటే బాగా సెట్ అయిపోతుందండి.
పొల్ల పార్ట్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. ఫ్యాన్సీ షేడ్ అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఈ వీడియో వరకు మాత్రం సింగిల్ శారీ కొరియర్ ఆప్షన్ లేదు.
పొల్ల పార్ట్ మేడం. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే.
And next design.
అన్ని ఫ్యాబ్రిక్స్ మాత్రం అసలు చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు వీడియో. ఫుల్
ఓకే, బాగుంది కలర్ కూడా.
శారీ మొత్తంలో మీకు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా రేర్ కాంబినేషన్ అన్నమాట ఇది కూడా.
బోర్డర్ కూడా చాలా నీట్గా చిన్నగా బాగుందండి.
Full part.
Okay, and all over sari. Next colour, ఇది పళ్ళు అండి, వైలెట్ షేడ్ పళ్ళు వస్తుంది. And all over sari floral pattern వచ్చింది, ఆరెంజ్ విత్ వైలెట్ కాంబినేషన్.
చాలా సింపుల్గా ఉంటుంది మేడం శారీ కూడా. ఇది ఫుల్ పార్ట్ డిజైన్
స్ట్రైప్స్ వచ్చిందండి శారీ మొత్తం, జస్ట్ సింపుల్ స్ట్రైప్స్ అనమాట. నెక్స్ట్ వన్,
సూపర్గా ఉందండి శారీ అయితే.
ఓకే, చాలా బాగుంది. డిజైన్ కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి.
అవును మేడం, ఫ్లోరా డిజైన్ ఫుల్ పార్ట్.
ఇవి ఇంతకుముందు మనం 650 750 రేంజ్లో పెట్టినట్టున్నాం కదా సార్ ఇలాంటి డిజైన్స్.
అవునవునండి,
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఫోల్డ్ వేస్తే చాలా సన్నగా వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది అంత ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
Full part.
Okay, all over sari shaded type అండి.
sari చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో అసలు, చాలా డిఫరెంట్గా ఉంది శారీ అనేది.
ఫ్యాన్సీ కూడా ఉంది.
మేడం ఇవన్నీ కూడా మనకి సమ్మర్ స్టార్టింగ్లో కాబట్టి ఐటమ్ ఉంది. రేపు సమ్మర్ స్టార్ట్ అయితే ఒక్క పీస్ కూడా ఉండదు. ఆల్రెడీ లాస్ట్ వీడియోకి సంబంధించింది అయితే నా దగ్గర కేవలం ఓన్లీ 10 పీసెసే ఉన్నాయండి, అంతే.
ఓకే,
అంటే ఇంకా మోడల్స్ వస్తాయి కదా సమ్మర్లో అనుకోమాకండి, ఇంతకు మించిన ఛాన్స్ రేట్లో మాత్రం రావు అది.
ఓకే. ఈ సింపుల్ డిజైన్స్ కూడా ఈసారి చాలా వచ్చినాయి కదా సార్.
అవును మేడం,
సింపుల్ డిజైన్స్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారండి పెద్దవాళ్ళకి.
పెద్దవాళ్ళకి సింపుల్గా కావాలంటారు, ప్లస్ లైట్ వెయిట్ శారీ కూడా.
చాలా బాగుంది.
ఫ్యాన్సీ కలర్ అండి. గ్రేలో కూడా ఫ్యాన్సీ షేడ్ వస్తుంది.
డిజైన్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. మీకు ఇట్లా కాటన్ శారీస్ ఇంత డిఫరెంట్ డిజైన్స్ చాలా రేర్ అండి.
ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ మోస్ట్లీ అన్నిటికీ కూడా కాంట్రాస్టే సెట్ అయ్యేలా ఉన్నాయండి. కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుంది.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు శారీ. పల్లో పాటు
Okay,
sari.
Next one half and half pattern అండి. ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి మేడం, కింద బార్డర్ కూడా ఉంది, రేషన్ బార్డరు, చాలా స్మాల్ వీవింగ్ బార్డర్ అన్నమాట.
వీవింగ్ వచ్చింది.
పల్లో పాటు.
ఓకే,
ఇదైతే ఫ్యాన్సీ శారీ టైపే సేమ్
ఎంత ఉంటాయండి కాటన్ చీర?
మేడం. ఇది కూడా బార్డర్ స్టైలు, డిజైన్ మారిపోతుంది, ఫ్యాన్సీ డిజైన్ అన్నమాట.
సేమ్ మళ్ళీ. ఓకే,
ఇవి ఎంత అండి?
జామెట్రికల్ డిజైన్ వచ్చిందండి ఈ శారీ అయితే.
మేడం ఈ డిజైన్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. పల్లో పాటు
ఓకే,
గ్యాసులు రావు కదండి వాటికి?
అండ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చండి, వేవ్స్ ప్యాటర్న్ టైప్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ శారీ,
అవి ఎంత అండి?
నెక్స్ట్ శారీ అండి
Madam. Next design
baby pink combination.
పల్లో పాటు మేడం.
ఓకే, పింక్కి పేస్టల్ గ్రే వచ్చిందండి మ్యాచింగ్. 1100కి 3 శారీస్ వస్తాయి. ఎనీ 3 పిక్ చేసుకోవచ్చు మీరు ఈరోజు వీడియోలో. ఇవన్నిటి బోర్డర్ వీవింగ్ వచ్చిందండి.
ఒక 5 శారీస్ వచ్చినాయి మేడం ఇట్లాగా వీవింగ్ బార్డర్స్. పల్లో పాటు శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, నెక్స్ట్ శారీ వితౌట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది పల్లో పాటు మేడం.
బ్లౌజ్ మీకు సపరేట్గా తీసుకుంటే సరిపోతుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ అలా పేర్ చేసుకోవచ్చు. ఓకే, కలర్లో కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. ఈ శారీ అయితే పర్టికులర్గా బార్డర్ బ్లాక్ కాదండి, గ్రే కలర్ వస్తుంది. ప్యూర్ బ్లాక్ అయితే కాదు.
మేడం పల్లో పాటు శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
పెసర గ్రీన్ కలర్
Floral design same previous open చేసిన దాంట్లోనే కలర్.
ఈ కలర్ కూడా చాలా బాగా వాడుతున్నారండి ఇప్పుడు కాటన్ అన్నిట్లో కూడా. పల్లో పార్ట్ శారీ మొత్తం
ఓకే, సేమ్ క్లాత్ కాన్సెప్ట్లోనే కలర్ వచ్చింది.
మేడం. ఇందులో 2 కలర్స్ వచ్చినాయండి,
Okay, violet and pink రెండు కూడా మంచి కలర్స్.
violet అండి.
అండ్ బ్లాక్లో ఒక సూపర్
బ్లాక్ కావాల్సిన వాళ్ళు ఫస్ట్ బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో.
ఓకే, చాలా చాలా బాగుంది. బ్లాక్లో కూడా ఒక 2-3 డిజైన్స్ వచ్చాయండి.
ఒక 3-4 డిజైన్స్ వచ్చినాయి మేడం.
4 డిజైన్స్.
ఒక డిజైన్కి మించి ఇంకో డిజైను. ఈ టైప్ అంతా ఎక్కువ జాబ్ హోల్డర్స్ బాగా లైక్ చేస్తారన్నమాట. ఇదిగోండి
ఓకే, బాగుంది. మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇంకా బాగుంది. ఆ ఫ్లోరల్ కూడా కలర్ మ్యాచింగ్స్ చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయో. ఆ బోర్డర్ కానీ. ఓకే,
మేడం, ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి.
ఇది కొంచెం multi light grey, red అన్నీ వచ్చాయండి కలర్స్.
డిజైన్ చాలా డిఫరెంట్ మేడం అసలు.
ఇది పళ్ళు పార్ట్ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే,
ఈ వీడియోలో ఇంతవరకు మేడం. ఇవన్నీ factory outlet sarees అండి. లైట్గా మైనర్ మిస్టేక్స్ అనేది కంపల్సరీగా వస్తుందనే కొనండి. మళ్ళీ ఏదైనా వచ్చిందని కంప్లైంట్ ఏమొద్దు, కంపల్సరీ వస్తుందనే కొనండి. ఇప్పుడు ఇన్ని ఓపెన్ చేసాం, ఒక్క శారీకి మాత్రం మనం చూసాం మేడం, అంతే.
అవును.
ఏ శారీకి కనబడలేదు, అన్నీ ఓపెన్ చేసిన శారీసే. మీకు టోటల్గా 100 శారీస్ పెట్టాను, 100 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. అది మా దగ్గర నో రిటర్న్ అండి, నో ఎక్స్చేంజ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం మేడం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.